దేవుని అతి పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన దైవజనమా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఫిబే అను స్త్రీ గురించి ధ్యానించుకుందాము. ఈమెను గురించి బైబిల్ గ్రంథంలో రోమా పత్రిక 16వ అధ్యాయము 1-2 వచనాల్లో మనకు కనిపిస్తుంది. ఫిబే అను మాటకు ప్రకాశించున్నది అని అర్థము. తన పేరుకు తగినట్లుగా జీవించింది. రోమపత్రిక 16వ అధ్యాయం 1-2 వచనాల్లో చూసినట్లయితే, కేంక్రియాలో ఉన్న సంఘ పరిచారకురాలకు ఫిబే అను మన సహోదరునికి పరిశుద్ధులకు తగినట్లుగా ప్రభునందు చేర్చుకొని ఆమెకు మీ వలన కావలసినది ఏదైనా ఉన్న ఎడల సహాయము చేయవలెనని ఆమెను గురించి మీకు సిఫార్సు చేయుచున్నాను అని మన పౌలు గారు మరి చెప్తున్నారనమాట. ఆమె అనేకులకును నాకును సహాయము చేయుచూ ఉండెను. అపోస్తుడైన పౌలు గారు రోమా చివరి అధ్యాయంలో ఆయన సంఘ పరిచర్యలో సంఘ సహకారులుగా ఉన్న స్త్రీల గురించి, పురుషుల గురించి ప్రత్యేకంగా వ్రాయడం జరిగింది. అలా వ్రాయబడిన వారిలో ఈ ఫిబే మొట్టమొదటి స్త్రీగా ప్రస్తావించబడడం మనం చూస్తాము. బైబిల్ గ్రంథంలో ఈ వచనాల్లో మాత్రమే ఈ యొక్క స్త్రీ గురించి వ్రాయబడింది. ఇంకా ఎక్కడన కూడా వ్రాయబడలేదు. ఈ స్త్రీ గురించి మాట్లాడుచున్నామంటే ఆమె పరిచర్య, కేవలము ఆ స్త్రీ యొక్క పరిచర్య. ఈ ఫిబే పరిశుద్ధాత్మ దేవుడు తన పరిశుద్ధ గ్రంథంలో ఎందుకు వ్రాయించాడో ఈమె జీవితం గురించి మనం నేర్చుకోవాల్సిన అంశాలు ఏమిటో చూద్దాము. ఫిబే సంఘ పరిచారకురాలుగా ఉంది. రోమాలో మరి 16వ అధ్యాయం 1వ వచనంలో ఫిబే కేంక్రియాను పట్టణానికి చెందిన స్త్రీ. కేంక్రియా కొరింథీ పట్టణానికి 5 మైళ్ళ దూరంలో ఉంది. ఇంకా ఈ స్త్రీ గురించి ఇంకా ఎక్కడా రాయబడలేదు. మొదటిగా ఈ ఫిబే సంఘంలో చేర్చబడింది. ఈమె ఒక అన్యురాలుగా ఉన్నప్పటికీ సంఘంలో చేర్చబడింది. సంఘము అంటే దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించుకున్న సంఘం. అలాంటి సంఘంలో ఈ స్త్రీ చేర్చబడింది. సంఘంలో చేర్చబడి సంఘ పరిచారకురాలుగా ఉంది. ఈ విషయం పౌలు గారే చెప్తున్నారు. ఈ పౌలు గారు ఈ ఫిబేను గుర్తించారంటే ఆమె ఎంతో భారం కలిగి, బాధ్యత కలిగి పరిచర్య చేసిందో మనకు అర్థమవుతుంది. మనం కూడా సంఘంలో చేర్చబడాలంటే మరి దేవునికి యేసయ్య రక్తం చేత మరి కడగబడి ఆయన బిడ్డలుగా చేర్చబడాలి. సంఘంలో పరిచర్య చేయాలి. దేవునికి ఇచ్చే విషయంలో, సేవా పరిచర్య విషయంలో, ప్రతి విషయంలో బాధ్యత కలిగిన వారుగా ఉండాలి. పౌలు గారు ఈ ఫిబేను ఏ విధంగా మరి గుర్తించాడో అలాగే మనము మరి దేవుని సన్నిధిలో మరి పరిచర్య చేస్తూ దేవుని సన్నిధిలో మనము జీవించినట్లయితే ఒకానొక రోజు మన పరలోకపు తండ్రి మనల్ని కూడా అదే విధంగా గుర్తిస్తాడని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ ఫిబే అనేకులకు, దైవజనునికి కూడా సహాయకురాలుగా ఉన్నది. రోమాపత్రిక 16వ అధ్యాయం 2వ వచనంలో ఆమెకు మీ వల్ల ఏదైనా ఉంటే సహాయము చేయమని పౌలు గారే స్వయంగా చెప్తున్నాడు. ఫిబే దేవుని పరిచర్య చేస్తే పౌలు గారు ఆమెకు కావలసినవి చేయమని పౌలు గారు చెప్తున్నాడు. ఈ స్త్రీ పౌలు గారి దగ్గర ఎంత విలువ, ఎంత గుర్తింపు పొందుకుందో మనకు ఇక్కడ అర్థమవుతుంది. ఈ ఫిబే అనేకులకు సహాయం చేసిన స్త్రీ. గొప్ప దైవజనుడైన పౌలు గారికి కూడా ఈ స్త్రీ సహాయకురాలుగా ఉంది. స్వయంగా పౌలు గారే ఈ విషయం చెప్తున్నారంటే మరి స్త్రీ మరి పౌలు గారికి అనేకులకు ఎంతగానో సహాయపడింది. ఈ విషయం ద్వారా మనకి చాలా అర్థమవుతుంది. ఈ మాటలు వింటున్న దైవజనమా, మనము సహాయము కూడా మరి సంఘానికి చాలా అవసరము. మనము చేయగలిగిన పరిచర్య మనము చేయాలి. సంఘంలో కన్నీటి ప్రార్థన చేస్తూ సంఘ అవసరాలకు ఉపయోగపడే వారిలా సంఘంలో ఉండాలి. సంఘ క్షేమాభివృద్ధి కొరకు మన వంతు మనము దేవుని కొరకు మనము ఏం చేయాలో అలా మరి మనము చేయాలి. ఈ ఫిబేలాగా మరి మనమందరము చేసేవారముగా ఉందాము. ఈ ఫిబే నేటికి మరి నేటి స్త్రీలందరికీ ఒక్కొక్క మరి స్ఫూర్తిని కలిగిస్తుంది. ఒక చక్కని స్ఫూర్తిగా ఉంది. ఫిబే అన్యురాలుగా ఉండి సంఘంలో చేర్చబడింది. పరిశుద్ధత కలిగి జీవించింది. సంఘంలో పరిచారకురాలుగా ఉంది. సంఘ క్షేమాభివృద్ధి కొరకు ఎంతగానో పాటుపడింది. అంత మాత్రమే కాదు కానీ పౌలు గారికి గొప్ప దైవజనులకు కూడా ఎంతో సహకారిగా ఉంది. పేరుకు తగినట్లుగా మరి ప్రకాశించింది. అందరికంటే మరి ముందుగా తన పేరును మరి రాయబడేలాగా సంపాదించుకుంది. రక్షించబడిన మనము అనేక మంది రక్షణ కొరకు ప్రయాసపడే వారిలా ఉండాలి. అలా చేస్తే దేవుడు సంఘంలో ప్రకాశించే వారిలాగా చేస్తాడు. మరి బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారే ప్రకాశించుదరని దానియేలు గ్రంథంలో వ్రాయబడింది. ఈ స్త్రీ ఆ విధంగా మరి సంఘంలో మరి బుద్ధి కలిగి జీవించింది కాబట్టి, పరిశుద్ధత కలిగి జీవించింది కాబట్టి, పరిచర్యలో పాలు పంపులు పొందింది కాబట్టి, పరిచర్య గురించి భారం కలిగి జీవించింది కాబట్టి ఈ స్త్రీ సంఘంలో ప్రకాశించింది. అటువలే ప్రియ స్నేహితులారా, దేవుని సన్నిధిలో మనము ప్రకాశించడి మరి కృప మరి మనందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్.